and i need you i

सीत ले कर देवाद वंदनम दे आत्माय वंदनम नम्बा रुक यात्री आत्मा ये बंदर नम्बा हस्ताभ्याम हस्तोपचार्या वेदुक्त मंदिर दुक्त मंदिर

ठाकुरदास निर्गुणी निरकारी ज्योति वाल सेवा भया हरगड़े हरदे मापाल तुम्हारे ध्यान रखवा रिकाडे रिका सेवा भया प्रति कला प्रति वेले रिकाडा भाव भक्त लोग मेहरबानी रिकाडे सुतेरे सपने मा बेटे रे हरदे मा तारो पोरो द मनो कमना पूर कर भूल चोक मात धूप धीप रजावन करी नारळ शरणे फूल फुलवाणे तारे धोळे दोले डोळे दोले खूप मजेतरला सेवा लावो महाराज की जय હાય જગદગુરુ રામરાવ મહારાજ બોલ ચોક માપકર સતગડી સોપ્ટેમરે મોટેડી મોલ બચ્યા તારો ભોગ ભંડારો તારે ધોળે ખૂબ મજા રામરાવ મહારાજ கிடைக்க

మనం ఎలక్షన్ కన్నా ముందు పదే పదే అంటూ మనం జన్మభూమి కార్యక్రమంలో సిసి రోడ్ వేయించిన అదంతా డ్యామేజ్ అయింది ట్యాంక్ రోడ్లు చేస్తా అది ముఖ్య సమస్య రోడ్ ఉందన్న మళ్ళా డ్రైనేజ్ అనేది ఒక పక్కకి ఉన్నదన్న రెండో పక్కకు రెండు పక్కకు డ్రైనేజ్ ఉంటే ఈ వాటర్ ఆగి ఈ రోడ్డు ఖరాబ్పోతుండే జన్మభూమిలో అప్పుడు కాంట్రిబ్యూషన్ కట్టి రోడ్డు చెప్పించినప్పుడు నేను ఇప్పుడు అప్పుడు ఇక్కడ వార్డు మెంబర్ ఉన్నాయి అయితే విషయం ఏంటంటే ఇప్పుడు మొన్న మొన్ననే ఫండ్స్ అంటే కొద్దిగా మొన్న సిసి రోడ్ వచ్చింది మీ అందరు తెలిసిన విషయం మీ అందరూ ఊకన పెట్టే మాట్లాడినా ఎందుకంటే పెద్ద మగ గుడికి చుట్టూ మంద ఊళ్ళో వస్తారు కాబట్టి ఆ చిన్న అవారం కూడా ఉన్నది ఏదో తీసుకున్నాము నెక్స్ట్ అన్నది ఇక్కడ మన ఈ తండకు సోమనాక్ తండకు బిజె తండకు మన విలేజ్ కూడా చాలా అవసరాలు అన్న ఇక్కడ ఉన్న శాసనసభలు ఎన్నో ఐదేళ్లకు ఒక్కనాడు వచ్చిన దిక్కు దిక్కులేదు మనము లేకుండా అసలు విషయం మాట్లాడేదానికి కూడా డెవలప్మెంట్ చేసుకునేది లేకుండా అసలు విషయం అది ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి ఎందుకంటే ఇదైతే మెయిన్ ఇప్పుడు శివలాల్ జగదాంబా జయలాల్ మహారాజ్ కు అక్కడ వెనక వాళ్ళకు మెయిన్ కాంపౌండ్ అవసరం అన్న ఈ డ్రైనేజ్ అన్నది ఇక హౌసింగ్ అన్నది దీన్ని మీరు ఇంతకుముందు చాలాసార్లు అడిగారు కొన్ని కొన్ని రాగాలు అవుతున్నాయి ఫస్ట్గా మీరు ఏమనుకోకూరు అందరు మన విలేజ్లో కూడిని మాట్లాడుకొని హౌసింగ్ కూడా పరిష్కరించుకుందాము అన్ని అంటే మున్పడుతురిగా కాకుండా అందరం కలిసే మాట్లాడదాము అయితే ముఖ్య విషయం ఏంటంటే అన్న ఈ గుడి దగ్గర అక్కడ ఆ ఇల్లు వాళ్ళకు ఫస్ట్ ప్రిఫరెన్స్ అయినా ఇల్లు వాళ్ళు జాగిస్తే వాళ్ళకు డబుల్ బెడ్రూమ్కు మన అవకాశం వస్తే వాళ్ళ కాంపౌండ్ పడితే అక్కడ దానికి అయితే ముందు హోటల్ తీసేస్తే ఫస్ట్ ఆమె ప్రెటరెన్స్ ఇస్తాను అన్న ఇక్కడ చుట్టూ ఇక్కడ నుంచి ఇక్కడ అక్కడ వాస్తుకు ఆ భాగం మంచిగా ఉంటుంది దానికోసం ఫస్ట్ విషయంలో ఇది మా చేసిన ఈ విషయం అందుకే ఇంకా మూడు వందల మూడు వందల యాభై ఓట్లు ఉండేది ఇదే డిచ్చిపెల్లి కాడ దమ్మున్న రాజకీయ నాయకులు లేకుండా దమ్మున్న రాజకీయ నాయకులు ఉంటే అవుతుండే నూట డెబ్బై ఓట్లకే డిచ్పెల్లి తాండ గ్రామ పంచాయతీ అయింది ఇదే నూట రెండు వందల చిల్లలకు మన లింగి తాండ అయింది అయితే లింగి తాండ అని పేరుంది గాంధీనగర్ గాంధీనగర్ తాండ అన్నది నూట అరవై నూట డెబ్బై ఉన్నది అక్కడ చక్ర తాండ ఐదు వందల ఓట్లకు ఉన్నది ఈడ రాజకీయం కోసం డెవలప్మెంట్ అన్నది గుంటుపడ్డదన్న దీన్ని చేపించే వ్యక్తులప్పుడు అక్కడక్కడ డిఎస్ఎం చేసి ఈ మూడు వందల యాభై ఒకటి ఎట్లా రాదని నిలదీస్తానా అయితే ఇది సొమ్మ తాండరుంది కానీ భవిష్యత్ తాండ అటాచ్ చేయకుంటే దీంట్లో దీంట్లో ఏం జరిగిందంటే అన్నీ ఒక బీసీలో కూడా కలిసింది ఒంటే ఒంటే కాలంలో కలిసింది ఇది సపరేట్ లేకుండా ఇది అయిందన్న దీన్ని కూడా ఇప్పటికే దయచేసి దీన్ని సపరేట్ చేపించి ఈ తాండలు ఆ తాండలు సపరేట్ చేపిస్తే తప్పకుండా ప్రత్యేకంగా చేయాలని మనవి ఉగాది పర్వదినం వాళ్ళ తెలుగు కొత్త సంవత్సరం ఈ సందర్భంగా మరి మీ సొమ్ము నాయకరణకు బిచకు నన్ను పిలిచి మరి ఇక్కడ ఆరాధ్య దైవమైనటువంటి దేవలాల్ మహారాజు గారి విగ్రహము రామరావు మహారాజ్ గారి విగ్రహాలు చేసుకుని ఈ యజ్ఞంలో పాల్గొని మరి జగనంబా మాత దర్శనం కూడా ఇచ్చేస్తున్నందుకు మీకు అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు మీకు అందరికీ కూడా ఉపాధి గూతా సంవత్సర శుభాకాంక్షలు నాటా పెద్దలకు అదేవిధంగా మన మండల పార్టీ అధ్యక్షుడు ఎలయ్య గారికి అది నాతో పుట్టించినటువంటి శేఖర గౌడ్ గారు ముప్పవేందర్ రెడ్డి గారు అదేవిధంగా గంగాధ గారు రాజేష్ గారు అదేవిధంగా జనార్దన్ గారు మోహన్ గారు పేరు పేరున మన తమ్ముడు సురేష్ గారు సుదర్శన్ గారు మీ గ్రామ పెద్దలకు అందరు కూడా ఇక్కడ ఉన్నటువంటి అక్కాజీలందరికి అమ్మలకు అందరు కూడా పేరు రామ్ చాలా సంతోషం మీ అందరి దాయతో నేను ఎమ్మెల్యేగా చేసిన తర్వాత ఈ మొత్తమంట అభివృద్ధి ఉగాది గ్రామం గ్రామం మరి ఇంత పుణ్యక్రమ కార్యక్రమంలో పాల్గొని మీ అందరితో ఈ పండుగ జరుపుకోవడం అనేది నిజంగా నా అదృష్టంగా భావిస్తా మీరు అందరు కూడా కొత్త సంవత్సరంలో ఆ దేవుడు జగదాంబ మాత సంవత్సరంలో మరి శివలాల్ మహారాజ్ రామరామ మహారాజ్ సంవత్సరంలో మీ అందరు కూడా రాబోయే కాలంలో వర్షాలు బాగమై మాడి పంటలు మరి ఆశ ఆరోగ్యని సుఖశాంతంలో మీరు అందరూ కూడా దేవుడు చల్లగా చూడాలా మీ జీవితాలు ఆనందంగా ఉండాలని పిల్లలు బాగా చదువుకొని ఉన్నత స్థానంలో ఎదగాలని ఆ దేవుడిని కోరుకుంటూ మీరు కోరుకున్న సమస్యలు కూడా చాలా తినేసినే ఉన్నాయి Hey. You gotta

ఇవాళ ఈ ప్రాణాభులు ఎమ్మెల్యే నిలబడ్డాను కాబట్టి నేను ఆ రోజుల్లో చెప్పినట్టు ఇది మాట కాదు రేవంత్ రెడ్డి మాట కాదు ఆరు గ్యారెంటీ ఏదైతే ఇచ్చినామో కాంగ్రెస్ పార్టీ అభయ సోనియా గాంధీ గారి మాట ఇజురామ్మ కోడల మాట అని చెప్పిన ఇవాళ వంద రోజులు అయింది ఇప్పుడు అది సరే వంద వంద పది రోజులు అయింది కానీ అధికారానికి వచ్చినాక రెండు రోజులకే ఏడవ తారీఖు నాడు మా పేదమ్మ నాయకుడు మన మహిళమ నాయకుడు శ్రీమతి గారు రేవంత్ ప్రమాణ స్వీకారం అందించారు డిసెంబర్ ఏడవ తారీఖు తొమ్మిదవ తారీఖునాడే సో బర్త్డే ఆ రోజు మీకు అందరు కూడా మహిళలు అందరూ కూడా ఆర్టీస్ బాస్ రెండు రోజులకి ఇంకా చాలా మంది కుటా దగ్గర పోయిండచ్చు ఢిల్లీలోకి పోయించు లేకుంటే ఇంకా జాతర లేకుంటే ఇందామాబాద్ పోయిండచ్చు లేకుంటే మీ పిల్లలు హైదరాబాద్ చూడడానికి హాస్పిటల్ పోయిండచ్చు ఇవాళ

ఇవాళ ఇక్కడ మనకి తాను ఏ ఇల్లు చూసినా ఇందులో భూములు వస్తాయి అనుకున్నా లేకుంటే మీ పిల్లలు ఉద్యోగులు వస్తున్నాయి రిజర్వేషన్ అనుకున్నా ఇంకా మీ ఇల్లు వచ్చినా కానీ వచ్చినా ఇంకేదొస్తున్నా ఇంకేదా ఇల్లు వస్తున్నాయి ఇవాళ మళ్ళా ఇంట్లో మనకు సాక్షి మూడు వేల ఐదు వందల ఇళ్ళ నుండి నాలుగు వేల ఇండ్లు మనకు కాంట్రెండ్ సాక్షి మొన్న మన గిరిజన సదస్సు మనం అక్కడ పెట్టినప్పుడు కూడా నేను చెప్పడం జరిగింది అందరి సమక్షంలో తాండవాసులకే ఇల్లు ఎక్కిస్తాం అదరికంటే అని చెప్పినావు అసలే ఇల్లు లేకు మొదలు ఇద్దాం ఒక ప్లాట్లు ఇద్దాం అది కూడా వేస్తుంది ఇంద్ర ప్రజల పాలన కాబట్టి వీళ్ళందరూ కూడా ఏమి మొదలెట్ అవసరం లేదు ఖచ్చితంగా అన్యాయం ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చిందంటే చేస్తుంది చెప్పిందే చేస్తున్నారు కేసీఆర్ దాకా పుట్ట మాట మాట్లాడి ఇప్పుడు టీఆర్ఎస్ ఇందిరామే ఇచ్చిందా లేకుంటే ఇచ్చిందా ఎవరి పార్టీ ఇచ్చింది ఏమన్నారు మూడు ఎకరాలు కూడా భూములు సమస్య కూడా తీరుస్తాం లేదా ధరలు కూడా మారుస్తున్నాం అన్ని అయితే టైం కొంచెం మొదలనే కాదా మూడు నేలు కూడా కాలేదు

ఇంకా మళ్ళీ ఎట్లయితే ఒక్క రాజకీయ కాంగ్రెస్ పార్టీ చేతికొని పోటీ రాబోయే కాలంలో కూడా మళ్ళా పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి మరి మళ్ళా కూడా చేతి గురించి పోటీ ఇందిరాగాంధీ మన్నాడు ఇందిరాగాంధీ మన్నాడేవారు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే అప్పుడు ఇంకా మనకి ఈజీ ఏం చేస్తారు కేంద్రంలోకి రావడానికి అయితే ఇవాళ బిజెపి వాళ్ళు ఏం చేస్తున్నారు రాముడు పేరు కృష్ణ పేరు ఎవరు

ఇవాళ కులాల పేరు మీద మందాల పేరు మీద సమాజాన్ని వివరించి వాళ్ళ భక్తులు ఎంత బాధపడాలా మనం ఎంత భక్తుల మన ఇంట్లో గురించి దేవుడు చేయడానికి మన దీంతో కూర్చాం దేవుడు మొత్తం ప్రార్థన చేసుకుంటాం చాలా అభివృద్ధి అంత అందుకని మీరు అందరూ కూడా ఏ కదా మీద ఉన్నాడు ఖచ్చితంగా మీరు అందరూ అన్ని విధాలు మేము అండగా ఉంటాం ఒక అభివృద్ధి కాదు ఇవాళ పెద్దలు ఎవరు ఉన్నారు మరి మన గ్రామ పెద్దలు అందరు సమస్యలు చెప్తా ఉందా మీకు ఒక అభివృద్ధి రోడ్డు మోలింగ్ కాదు మీకు ఏ కష్టం వచ్చినా కానీ మీ అన్నదమ్ము మీ బిడ్డగా అండగా ఉంటాను ఎగ్జాని ఉండండి అదే భారత పక్కభూములు ఇప్పుడు మళ్ళా ధర మార్చబోతున్నాము

సందర్భంగా మీ అందరినీ కలుసుకొని ఇక్కడ దేవుడు దర్శనం చేసుకొని మీ మధ్యన పండుగ జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది మీకు అందరూ కూడా మరొక మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ